డిసీజ్ గురించి తెలుసుకుందాం ఇవాళ మన వీడియో. ముందుగా నేను YANA Gardening లక్ష్మిని మాట్లాడుతున్నాను. ఇక్కడ చూడండి, ఒక 15 డేస్ 20 డేస్ అయితే వర్షాలు నాన్ స్టాప్గా పడినాయి. అందువల్ల ఈ దోసపాద అనేది ఇలా వచ్చింది. మీరు గమనించినట్టయితే ఇక్కడ అన్ని క్రిములు ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా ఇక తర్వాత ఇలా ఇలా అవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే సగం ఆకు గ్రీన్ ఉంది, ఇంకా సగం ఆకు మొత్తం ఇలా డ్రైగా అయిపోయింది. సో ఇప్పుడు దీనికి ఏం చేయాలి అనేది రెమెడీ అయితే ఇప్పుడు నేను చూపిస్తాను. ఇగో ఇది చూడండి, ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇది యాష్ పౌడర్, అంటే చెక్కతో చేసిన పౌడర్ అన్నమాట, బూడిద అంటారు. ఈ యాష్లో పొటాషియం, కాల్షియం ఉంటుంది. దీన్ని రెండు విధాలుగా వాడచ్చు మనం. ఒకటి మొక్కనైతే మొదల దగ్గర కూడా వేయచ్చు, వెజిటేబుల్స్కు అన్నిటికీ వాడచ్చు. ఇంకొక రెమెడీ ఏంటి అంటే, దీన్ని మనము ఇప్పుడు దోసపాదును చూసాం కదా మనం, క్రిములు కీటకాలతో అది ఎలా వచ్చిందో దానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇందులో ఇప్పుడు మనకు ఎలా ఉపయోగపడుతుంది అనే విషయం చెప్తాను. దీంట్లో లైమింగ్ అనే సహజ గుణం ఉంటుంది. అది ఇప్పుడు మనకి ఈ మొక్కలకి ఉన్న ప్రాబ్లమ్ని, ఈ డిసీజ్ని అయితే నివారించగలుగుతుంది. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను నేను. ఇగో ఇలా ఒక క్లాత్ అయితే పరిచి అందులో యాష్ వేస్తున్నాను నేను కొంచెము. ఇది ఓన్లీ ఒకటే వేస్తే మెత్తగా ఉంటుంది, పడదు కాబట్టి అందులో ఇంకొంచెం ఇసుక కూడా కలుపుతున్నాను. ఎందుకంటే ఇసుక వల్ల అది పౌడర్ అనేది రాలడం జరుగుతుంది. ఇంకొంచెం యాష్ వేసేసి, ఇది ఒరిజినల్ చెక్క పౌడర్ అయితేనే పనిచేస్తుందండి. లేదు అని అంటే ఏదైనా యాష్ వేస్తాము అంటే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్యూర్గా చెక్క పౌడర్, చెక్కతో చేసినవి అయితేనే బాగుంటుంది. మీరు ట్రై చేయొచ్చు. ఎక్కడ దొరుకుతుంది అంటే కొంచెం ట్రై చేయండి, దొరుకుతుంది. ఇగో ఇలా ఉన్నదాన్ని ఇప్పుడు నేనైతే ఇగో ఇలా చేస్తున్నాను. ఇసుక ఎందుకు వేసాను అనేది ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఇగో ఇలా వచ్చింది. కొంచెం లూజ్గా పట్టుకోవాలి.
కనిపిస్తుందా? ఇగో ఇలా స్ప్రెడ్ అవుతుంది. అందుకే ఉష్క అనేది వెయ్యాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, డస్ట్ లాగా పడుతుంది, గాలికి వెళ్ళిపోతుంది. మీకు కనిపిస్తుందో లేదో. ఇలా అయితే ఇది చల్లినట్టుగా స్ప్రెడ్ అయినట్టుగా పడుతుంది. ఇది ఆ క్రిములను అనేది నివారించడం జరుగుతుంది. ఇది ఇప్పుడు నేను కొత్తగా చెప్పేది ఏం కాదండి, చాలామంది ఆచరిస్తున్నదే. చాలా సంవత్సరాల నుండి కూడా ఈ కెమికల్స్ అనేది వాడడం కంటే ముందు ఆర్గానిక్గా పండించే ప్రతి ఒక్కరూ వాడే రెమెడీ ఇది. 20 డేస్ వర్షాలు వచ్చేసరికి మొక్కలకు మొత్తం ఇలా డిసీజ్ అనేది రావడం జరిగింది. ఇలా ఒక్కొక్క ఆకు, ఇగో ఇక్కడ కూడా చూడండి, ఇలా వేసినట్టయితే కొంచెం ఓపిక చేసుకొని మనం నివారించుకోవచ్చు. వర్షాలు పడితే వెళ్ళిపోతుంది కాబట్టి మళ్ళీ ఒక 2 డేస్ ఆగి మళ్ళీ ఒకసారి ఇలా చేసినట్టయితే ఖచ్చితంగా మీ దోసపాదే కాదండి, ఇది ఇలా దోసపాదే కాకుండా ఇంకా సోరపాదులకు కానీ కాకరకు, దొండపాదు ఇలాంటి మొక్కలకైనా సరే మనం ఇలా వేసుకోవచ్చు. గాలికి వెళ్ళిపోతుంది. ఇగో చూస్తున్నారు కదా, ఇలా స్ప్రెడ్ అవుతుంది, మొత్తం ఈ విధంగా పడుతుంది. ఇది కొంచెం ఇలా లూజ్గా పట్టుకోవాలి, మరీ టైట్గా పట్టుకున్నట్టయితే రాదు. ఇలా స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. ఇలా వేయాలి. దీని వెనకాల మనకు కనబడని క్రిములు అయితే ఉంటాయి. అందుకే ఇక గ్రీన్ అన్ని ప్లేస్లలో గ్రీన్ లేదు చూడండి. గ్రీన్ రసం పీల్చే పురుగులు అని కూడా అంటారు, మన కంటికి కనపడనివి ఉంటాయి. ఇక్కడ కొంచెం గ్రీన్గా ఉంది, కొంచెం లైట్ ఎల్లో షేడ్లో ఉంది. ఈ ఆకును గమనించినట్టయితే పూర్తిగా ఎల్లో షేడ్ అయితే వచ్చింది. ఆ రసం పీల్చే పురుగులను అనేది క్రిములని ఈ బూడిద యాష అనేది నిర్మూలించడం జరుగుతుంది. మొక్కల్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలా డిసీజ్ని కూడా నిర్మూలించడానికి కూడా యాష్ అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ మీరు కరెక్ట్గా చెక్ చేసుకోవాల్సింది ఏంటిది అంటే ప్యూర్గా కట్టెతో చేసిన యాష్ పౌడర్ మాత్రమే తీసుకోవాలి. ఈ దోసపాదులో మనకు కొన్ని దోసకాయలు అయితే కనిపిస్తున్నాయి, మీరు గమనించండి. మీరు గమనించండి, ఇందులో దోసకాయలు కూడా కనిపిస్తున్నాయి. 20 డేస్ వర్షాల వల్ల మన దోస దగ్గరికి వచ్చింది లేదు. కట్ చేద్దాము. ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూసి కూడా కట్ చేద్దాం.
చూసారు కదా, చాలా చక్కగా వచ్చింది. ఇంకా చూడండి, ఇంకా ఉన్నాయా? వావ్, ఇక్కడ కూడా ఇంకొకటి అయితే ఉంది. మనం సెకండ్ హార్వెస్ట్కి వస్తుందని చెప్పాం కదా. సో ఇది కూడా ఇవాళ తీసేద్దాము. చూడండి, చాలా చక్కగా అయితే వచ్చింది. చిన్న చిన్న డిసీజే వస్తాయండి, ఎక్కువగా ఏం రావు. అది కూడా ఇప్పుడు సీజనల్ వర్షాలు సీజన్ కాబట్టి ఈ వర్షాల టైంలో ఇలాంటివన్నీ సహజం. మనం 2-3 డేస్కి ఒకసారి చెక్ చేసుకొని లైట్గా ఉన్నట్టయితే ఇలా వేసుకున్నట్టయితే యాష్ పౌడర్ సరిపోతుంది. కొంచెం మనం చెక్ చేసుకున్నట్టయితే 2-3 డేస్కి ఒకసారి సరిపోతుంది. Okay, thank you. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ రెమెడీ మీరు కూడా ఫాలో అయ్యి మీ మొక్కల్ని కాపాడుకోగలరు. Thank you for watching my videos. YANA Gardening.